BHAVANIPET గ్రామ ప్రజలందరికీ నా నమస్కారాలు. నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను, వెంకటలక్ష్మి శ్రీనివాస్. నా గుర్తు వచ్చేసి ఉంగరం గుర్తు. మీ అందరూ కూడా గ్రామ అభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని ఉంగరం గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించాలని అందరినీ విన్నవించుకుంటున్నాను. గ్రామ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తాను. ఇంతవరకు కూడా పనిచేసాం, ఇక ముందు కూడా పనిచేస్తాం. అందరం కలిసి గ్రామాభివృద్ధిని లక్ష్యంగా ధ్యేయంగా చేసుకొని ముందుకు నడుచుకుంటూ ముందుకు వెళ్దాం. 60 లక్షలు పెట్టి సీసీ రోడ్ల నిర్మాణం చేసుకోవడం జరిగింది. 37/4 కెనాల్ నిర్మాణం 20 లక్షలు పెట్టి చేసుకోవడం జరిగింది. షాదీ ముబారక్, రైతు బీమా, రైతు బంధు చెక్కులు, కళ్యాణ లక్ష్మి చెక్కులు అందరికీ కూడా ఇప్పించడం జరిగింది. మహబూబ్ సుబానీ దర్గాని కూడా మైనార్టీల కొరకు నిర్మాణం చేసుకోవడం జరిగింది. కులం, మత, వర్గ భేదాలు ఏమీ లేకుండా అందరం కలిసికట్టుగా గ్రామాభివృద్ధి లక్ష్యంగా ముందుకు వెళ్దాం పనిచేస్తూ. 11వ తేదీన పోలింగ్ ఉంది BHAVANIPET గ్రామంలో, గ్రామ పంచాయతీ పరిధిలో. అందరూ వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఎవరైతే మంచిగా పనిచేస్తారో వాళ్ళని దృష్టిలో ఉంచుకొని ఓటు వేయాలని అందరికీ నా విన్నపం. ఉంగరం గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించాలని నా ప్రార్థన.
మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.